రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ఫండ్స్ రెండు వందల యాభై కోట్ల రూపాయల బకాయిలను వెంటనే విడుదల చేయాలి అని విద్యార్థి సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిజామాబాద్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ధర్నాను ఉద్దేశించి విద్యార్థి నాయకులు మాట్లాడుతూ, దాదాపు నాలుగు సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న రెండు వందల యాభై కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలి అని, విద్యార్థుల భవిష్యత్ కాపాడాలి అని, లేని ఎడల భవిష్యత్ పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వం డిమాండ్ చేయడం జరిగింది. అనంతరం కలెక్టర్కి వినతి పత్రం అందించారు విద్యార్థి సంఘాల నాయకులు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘాల నాయకులు నాగరాజ్, గౌతమ్, సంజయ్, బాలరాజ్, శ్రీకాంత్, మోజిన్, మోహన్, ప్రశాంత్, కిరణ్ మరియు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
విడుదల చేయాలని చెప్పేసి దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది విద్యార్థులు ఈరోజు పదో తరగతి విద్యార్థులు, ఐదో తరగతి నుండి పదో తరగతి దాకా చదువుతున్నటువంటి విద్యార్థులు ఈరోజు ప్రైవేటు యాజమాన్యాలు వాళ్ళని స్కూళ్ళల్లో రానివ్వట్లేదు. ఈ ఫండ్స్ దాదాపు నాలుగు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉండడం ప్రైవేట్ యాజమాన్యాలకు తలమానిక భార భారంగా మారడంతో ఈరోజు సమస్య తీవ్రమైనది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, ఈ రోజు ఖచ్చితంగా పెండింగ్ లో ఉన్నటువంటి ఈ రెండు వందల యాభై కోట్ల బెస్ట్ అవైలబుల్ స్కీము బకాయిల్ని తక్షణమే విడుదల చేయాలా. లేని పక్షంలో విద్యార్థి సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక సార్లు ఎన్ని ముట్టడిలైనా, మినిస్టర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కలెక్టర్ ముట్టడిలైనా చేయడానికి ఈ Joint Action Committee Student Organisation వెనుకకు పోదని చెప్పేసి మేము తెలియజేస్తూ తక్షణమే రెండు వందల యాభై కోట్ల పెండింగ్ బకాయిల్ని విడుదల చేయాలా. విద్యార్థుల భవిష్యత్తుకు ఈ ప్రభుత్వం ఆటంకం కల్పించకుండా విద్యార్థులు వెంటనే విద్యా సంస్థలకు వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి విద్యార్థి సంఘాల జేఏసీ కమిటీ నాయకులకు, ఈ ప్రోగ్రాము విజయవంతం చేయడం కోసం వచ్చినటువంటి విద్యార్థుల యొక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ప్రత్యేక విప్లవ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.